చాలా విషాదకరమైన సంగతి ఏంటంటే, ప్రార్థన అన్నప్పుడు చాలామంది యవనస్తులు మోకరించలేకపోతున్నారు. వీళ్ళు ఇంకా భక్త్ సింగ్ గారిని గురించి ఎందుకు చెప్పడం అవసరమా? చెప్పరేంటి? మీరు నాతో పాటు మోకరించగలరా? This is a open challenge. మీలో చాలామంది కంటే నాది పెద్ద వయస్సు, కానీ నేను మోకరించగలను. మీరు మోకరించగలరా? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలం. మనం ఎందుకు అజ్ఞానంగా ఉన్నామంటే దేవుడంటే భయం లేదు. అన్నీ చేస్తున్నాం, భయం తప్ప. యేసు ప్రభు వారు భయభక్తులు కలిగిన వారిని ఆశీర్వదించాలని కోరుతున్నాడు. ఆయన ఎంత భయభక్తులు లేని వారిని ఆయన ఆశీర్వదించలేడు. అందుకే మనలో చాలామంది అలాగ ఉండిపోయాం. భక్త్ సింగ్ గారు లాంటి గొప్ప దైవజనులు ప్రార్థన అంత స్పష్టంగా వారికి నోరు రాకపోయినా పరిశుద్ధాత్మ ద్వారా దైవ సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు, కన్నీటితో మోకరించి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ కన్నీటి ప్రవాహాన్ని ఆశీర్వదించి వేల కొలది సంఘాలు భారతదేశంలోని ఇతర దేశాల్లోని ఏర్పాటు చేయబడటానికి వాడుకుంటూ వచ్చినాడు. ఎప్పుడైనా నీకు బాధ కలిగిందా? ప్రభా, చిన్న సంఘంలో చిన్న ఊర్లో ఇలాగ ఉండిపోయాను, వచ్చిన రోజు ఎట్లున్నానో ఈ రోజు దాకా అట్లున్నాను. ఎందుకు నీకు బాధ కలగట్లేదంటే రోజు జరిగిపోతుంది, నీకు భోజనం జరిగిపోతుంది, పరిస్థితులు జరిగిపోతున్నాయి, అన్నీ జరిగిపోతున్నాయి కనుక ఇంక ప్రభు వచ్చేదాకా ఇదే ఉందాలే అని భారం. యేసు వలె ఒక్కరోజు బతికినా చాలు, లూసిఫర్ వలె సంవత్సరాలు సంవత్సరాలు బతికిన లాభం. లోకంలో సామెత ఉంది కదా, పావురం వలె ఒకరోజు బతికినా చాలు, కాకి వలె కలకాలం బతకడం అవసరమా? మనకేమనిపిస్తుంది అంటే కాకి వలె ఎన్నేళ్ళైనా పర్వాలేదు బతుకుతామని అనిపిస్తుంది. మోషే అన్నాడు 90వ కీర్తనలో, మనిషిని ఆయుష్ 70 సంవత్సరాలు, అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు. అది ఆయన రాసినాడు కదా. మరి ఆయన ఎన్ని సంవత్సరాలు బతికాడు? 120 సంవత్సరాలు బతికాడు. మరి ఎందుకని 70 ఏళ్ళని రాశాడు, 80 అని రాసేది ఏంటి అంటే ఆయన ఎక్కువ బతికి మనం మాత్రం తక్కువ బతకాలనుకున్నాడా? మన మధ్య స్వార్థం ఉందా? మనలాంటి అనైతికమైన నైజం ఆయనకుందా? లేదు. ఆయన గొప్ప ప్రవక్త. బైబిల్లో రాయబడుతూ వచ్చింది, దేవుణ్ణి ముఖాముఖిగా చూసిన మోషే లాంటి వాడు లేడు.